రాత్రికాల ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నాయన తండ్రి నాయన నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నాయనా నీ నామమును స్మరించుటకు దేవా, అయ్యా తండ్రి నిన్ను ధ్యానించుటకు దేవా ప్రభు నాయన నువ్విచ్చిన ఈ కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. అయా నువ్వు మంచి దేవుడివి, గొప్ప దేవుడివి, భూమి ఆకాశంలో సృజించిన దేవుడివి ప్రభువా, నిత్యము నిరంతరము నిలిచేవాడివి ప్రభు, నీకు వందనాలు. అయా సర్వ మానవాళి పాప పరిహార్థమే ఆ కలువరి సిలువలో చెల్లింపబడిన దేవుడివి ప్రభువా. అయా తండ్రి నాయనా, అయా తండ్రి ప్రభువా, అయా నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించుటకు ఈ భూకు వచ్చిన దేవుడివి ప్రభువా. పాడైపోయిన జీవితాల్ని కట్టిన దేవుడివి నాయన, ఇరిగిన వారిని నలిగిన వారిని బాగు చేయ దేవుడివి ప్రభువా. అయా తండ్రి నాయన, ఎవరు దేవా తండ్రి నాయన నశించిపోక నిత్య జీవం పొందినట్లు ప్రభువా, అయా పరమును విడిచి భూకి వచ్చిన దేవుడివి ప్రభు, నీకు వందనాలు. అయ్యా ఈ లోకమును ఎంతో ప్రేమించావు ప్రభువా నాయన, ఈ లోకము కొరకు ప్రాణం పెట్టావు ప్రభువా. అయ్యా తండ్రి నాయన, అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. నీ సన్నిధిలో ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, అయ్యా లోకంలో అనేకమైన పరిస్థితులు ఉంటూ ఉన్నాయి. ప్రతి పరిస్థితిని నీ సన్నిధిలో పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నా. అయ్యా ప్రతి పరిస్థితిని మార్చండి నాయన, ప్రతి పరిస్థితిని ఆశీర్వాదకరంగా దీవెనకరముగా అయ్యా మీరు చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. దేశంలో ఎన్నో నాయన పరిస్థితులు నాయన, అయ్యా నాయన తండ్రి రాత్రికాల సమయంలో నాయన అయా అయా ప్రవీణ్ పగడాల గారిని మేము కోల్పోయి నాయన ఎంతో బాధలో దుఃఖములో అయ్యా మేము కుటుంబము నాయన తండ్రి నాయన క్రైస్తవ సమాజం ఉంటూ ఉండగా ప్రభువా, అయ్యా వారందరికీ ఓదార్పు నాయన, ఆదరణ ధైర్యము దయచేయండి. తుదకు మేము కూడా బలవంతులమై అయ్యా నీ పని బలముగా చేయుటకు సహాయం చేయండి ప్రభువా. రోషము కలిగి అంత్య దినములో నీ కొరకు బ్రతుకుటకు దేవా నాయన, అంత్య దినములలో ప్రభువా అయ్యా నీ సాక్షార్థమై నాయన బలముగా మేము ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా తండ్రి నీ కొరకు బ్రతుకుటకు, నీ కొరకు జీవించుటకు నాయన అయ్యా మీరు సహాయం చేయండి ప్రభు. నీకు వందనాలు. నువ్వు దేవుడివని, రక్షకుడువని ప్రభువా. అయ్యా తండ్రి నాయన ఈ లోకమునకు నాయన ప్రభు నాయన మేము తెలియజేసినట్లు ప్రభువా, అయ్యా బలమైన పాత్రగా ఈ లోకములో నాయన అయ్యా తండ్రి ఒక పత్రికలుగా మేము ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. అయ్యా నువ్వు మంచి దేవుడివని, గొప్ప దేవుడివని ప్రభువా, అయ్యా నువ్వు యథార్థవంతుడివని, న్యాయవంతుడివని, ప్రేమించేవాడవని నాయన, అయ్యా కరుణించేవాడవని, దయగలవాడివని ప్రభువా. అయ్యా తండ్రి నాయన, అయ్యా ఆపదలో దుఃఖములో నాయన అయ్యా తండ్రి నాయన ఆదుకునే దేవుడివని ప్రభువా ఈ లోకము తెలుసుకున్నట్లు ప్రభువా నాయన గొప్ప కార్యము మా ద్వారా మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా తండ్రి నువ్వు మంచి దేవుడివి నాయన. అయ్యా తండ్రి నాయన దేవా ప్రభు నాయన అయ్యా నీ యొద్దకు వచ్చి నాయన తండ్రి దేవా నిన్ను ఒప్పుకొని ప్రభువా, అయ్యా తండ్రి నిన్ను హత్తుకుని ఎడల ప్రభువును హత్తుకొని ఆదరించి దేవుడివి ప్రభువా. అయ్యా చేయూతనిచ్చి నడిపించి దేవుడివి ప్రభు, నీకు వందనాలు. అయ్యా తండ్రి నాయన ఈ రాత్రికాల సమయంలో నాయన అన్న విషయంలో మేలు చేయండి. అన్ని విషయంలో తండ్రి నాయన మీరు సహాయం చేయండి. ఎటువంటి పరిస్థితులు తన జీవితంలో వాటిల్లాయో, ఎందుకు తనకు అటువంటి పరిస్థితి వచ్చిందో అయ్యా నువ్వు తండ్రి నాయన క్రైస్తవ సమాజానికి తెలియజేయమని ప్రభువా.
అయ్యా నీవే తన విషయంలో న్యాయము చేయమని, ఆ కుటుంబాన్ని ఆదరించమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా ప్రతి సేవకుడి పైన, ప్రతి సంఘాని పైన నీ హస్తాన్ని ఉంచండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన వారికి ఎటువంటి అపాయం, ఎటువంటి కీడు కలగకుండా నీ కృపలో నీ దయలో వద్దన భద్రపరిచి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. దుష్టుడు, అపవాది, సాతాను యొక్క ప్రతి క్రియ నుంచి, ప్రతి ఆలోచన నుంచి, ప్రతి తలంపు నుంచి అయ్యా నీ సేవకులని ప్రభువ అయ్యా సంఘ బిడ్డలని తప్పించి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. నీకు వందనాలు. అయ్యా తండ్రి దేశంలో ఉన్న ప్రజలు కూడా అయ్యా తండ్రి నాయన అయ్యా భిన్నత్వంలో ఏకత్వం కలిగిన వారే ప్రభు, సహోదర ప్రేమ కలిగిన వారే ప్రభు, ఐక్యత కలిగిన వారే, సమాధానం కలిగిన వారే అయ్యా ఉండడానికి సహాయం చేయండి ప్రభు. నీకు వందనాలు. అయ్యా నీ యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించుటకు సహాయం చేయండి ప్రభు. నీకు వందనాలు. అయ్యా మేము నీ వారిమని ప్రభువ, అయ్యా నీ బిడ్డలమని ప్రభువ, ఈ లోకములో నాయన అయ్యా మేము ఎలా అయితే వచ్చామో తిరిగి అలాగ వెళ్ళవలసిన వారమై ఉన్నామని ప్రభువ, ఈ లోకంలో ఏది పట్టుకొని పోలేమని ప్రభువ నాయన తండ్రి నాయన మన్నైనా మా దేహం మరలా మన్నైపోవునని ప్రభువ అయ్యా తండ్రి దయచేసిన ఆత్మ తిరిగి దేవుడి యొద్దకు వెళ్ళినని ప్రభువ, ఈ లోకము శాశ్వతము కాదని ప్రభువ అయ్యా తెలుసుకుని ప్రభు నాయన ఈ లోకములో ఉన్నంత కాలము ప్రభువ అయ్యా మానవత్వము కలిగి నాయన బ్రతుకుటకు మీరు సహాయం చేయండి. ఎన్నో హత్యలు జరుగుతున్నాయి ప్రభువ, ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, లోకమంతా పాడైపోయింది, లోకమంతా చెడిపోయింది ప్రభువ. మనుషులందరూ తినుచు త్రాగుచు సుఖిస్తూ ఎవరిష్టానుసారముగా వారు జీవిస్తున్నారు. అయ్యా లోకముని బాగు చేయండి, లోకముని నాయన సరైన మార్గంలో నడిపించండి. అయ్యా నీ తట్టు తిరిగి రక్షణ పొందుటకు అయ్యా మీరు కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. నీకు వందనాలు. మహోన్నతుడా తండ్రి, మహాగణుడా నీకు వందనాలు ప్రభువ. అయ్యా ప్రతి హృదయాన్ని మార్చండి, ప్రతి తలంపును మార్చండి అయ్యా, సమస్తమును ఆశీర్వాదకరముగా దీవెనకరముగా చేయండి అయ్యా. పాపములో ఉన్నవారు నాయన విడిపించండి, శాపములో ఉన్నవారిని విడిపించండి నాయన. అయ్యా దారి తప్పి తొలగుతున్న దేవ తొలగిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరు ఏ స్థితిలో ఉన్నా, ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా అయ్యా మీరు లేవనెత్తండి అయ్యా, మీరు ఆదరించండి అయ్యా. ఆదరణ లేని వారికి ఆదరణ, రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు నాయన. అయ్యా దుఃఖంలో ఉన్న వారికి ఆధారపు నాయన, కన్నీటితో ఉన్నవారిని అయ్యా తండ్రి నాయన మీరు ఆదరించమని ప్రభువ. అయ్యా తండ్రి సహాయం లేని వారికి సహాయం, రోగంలో ఉన్న వారికి స్వస్థత అయ్యా మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో అనాథులపైన నీ హస్తాన్ని ఉంచండి, నీ కృపలో వారిని భద్రపరిచి వారి అవసరతలు తీర్చండి అయ్యా. అయ్యా తండ్రి నాయన విధవరాండ్లు జ్ఞాపకం చేసుకొని నాయన అయ్యా తండ్రి వారికి సహాయంగా మీరు నడిపించండి నాయన. అయ్యా తండ్రి నాయన ఏకాంగుల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారికి తోడుగా ఉండి నడిపించండి నాయన. గర్భిణీ స్త్రీల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా తండ్రి నాయన అయ్యా వారి చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచండి. ఆపత్కాలములో నాయన నీ సహాయం వరకు ఉండునుగాక. తల్లి బిడ్డలిద్దరూ కూడా నాయన వేరుపడినంత వరకు నీ కృప వారితో ఉండునుగాక నీ ప్రార్థన చేస్తూ ఉన్నాను అయ్యా తండ్రి నాయన. అయ్యా తండ్రి సంతానం లేక బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ, వారి విషయంలో కూడా మేలు చేయండి నాయన. నీకు వందనాలు అయ్యా. దేశం పైన నాయకుల పైన నీ హస్తానం ఉంచండి నాయన. అయ్యా నా దేశము స్వతంత్ర దేశముగా ప్రభువ అయ్యా తండ్రి ఆశీర్వాదకరమైన దేశముగా, సమాధానము కలిగిన దేశముగా, శాంతి కలిగిన దేశముగా, నెమ్మది కలిగిన దేశముగా, నా దేశము ప్రేమ అయ్యా తండ్రి నాయన అయ్యా ఐక్యత కలిగిన దేశముగా నా దేశం ఉండుటకు అయ్యా తండ్రి మతపరమైన ఎటువంటి పరిస్థితులు లోకములో ఉండకుండా, దేశములో ఉండకుండా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా నీవే మనుషులకి మంచి తలంపు, మంచి హృదయం ఇచ్చి నడిపించండి. కక్షలు, భేదములు, విమతములు నాయన అయ్యా అల్లరి నాయన గొడవలు నాయన దేశాల్లో ఉండకుండా అయ్యా మీరు సహాయం చేయమని ఒక తాడి మీద సమస్త ప్రజలను నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభు. నీకు వందనాలు అయ్యా. ఈ రాత్రి కాల సమయంలో అయ్యా తండ్రి నీ సన్నిధిలో ప్రభువా నాయన అయ్యా తండ్రి నాయన రోడ్డు మీద ప్రయాణించి వారి చుట్టూ నీ కంచి వేసి ఉంచండి. వారికి ఎటువంటి అపాయం, ఎటువంటి కీడు కలగకుండా వాహనము చుట్టూ నీ కంచి వేసి ఉంచండి ప్రభువ. అయ్యా తండ్రి వారు ఎవరు పరిమితిన వారి బట్టి నాయన అయ్యా ఎవరు ప్రయాణించుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను అయ్యా. అలాగే నాయన ఈ రాత్రికాల సమయంలో సమస్తాన్ని నీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభువ నీవే సమస్తాన్ని ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేసి అయ్యా మహిమ పొందమని ఈ రాత్రికాల సమయంలో మా ప్రార్థన పాసన చేర్చుకుని ప్రభువ మాకు ప్రతిఫలము దయచేయమని, మరలా నీ చిత్తం మా ఎడల ఉంటే మరొక దినాన్ని చూచి నాయన నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి అనేక మంది పక్షముగా అయ్యా విజ్ఞాపన చేసే కృపను మరలా మాకు దయచేసి నడిపించి మహిమ పొందమని యేసునామములో ప్రార్థన అడిగి వేడుకుని వచ్చినాను తండ్రి, ఆమేన్.